ఈరోజు భారతదేశంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాన్ని, రథసారథిని, తర్వాత ఆయన ఆశయాన్ని, రాజ్యాధికార కలలుగన్న రాజ్యాధికారాన్ని ముందుకు సాగించిన మన మాన్యశ్రీ కాన్సీరామ్ గారి ఈరోజు అక్టోబర్ 9వ తారీఖున మరణించిన దినము. ఈరోజు మనము బహుజనులమంతా చాలా బాధాకరమైన దినం ఈరోజు. ఎందుకంటే ఈ భారతదేశంలోనే కొన్ని వర్గాలు, బ్రాహ్మణ వ్యవస్థ, ఆర్ఎస్ఎస్ ఈ భారతదేశంలో పరిపాలిస్తున్నటువంటి కాలంలో ఈ బహుజనులకి రాజ్యాధికారం కావాలని చెప్పేసి ఎన్నో బాక్సప్, తర్వాత DS4 సంఘాలు నడుపుతూ మరి 1982లో బహుజన సమాజ్ పార్టీని స్థాపించి ఈ భారతదేశం బహుజనులకి రాజ్యాధికారం కావాలి, అట్టడుగునున్న ప్రజలకి రాజ్యాధికారం అనేది చాలా అవసరము. ఈరోజు చూస్తున్నాం దేశంలో మనము, ఈరోజు సుప్రీంకోర్టులోనే ఒక జడ్జి గారికి ఒక బూటు, ఈ మనవాదంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ వ్యక్తులు, వారి పేరు తలుచుకోవడం కూడా సిగ్గుచేటని చెప్తాను నేను. అలాంటి వ్యక్తులు ఒక జడ్జి పైన బూటు విసరడం జరుగుతుంది. అంటే ఇక్కడ భారత రాజ్యాంగం ద్వారాగా చట్టాలు అమలు చేసిన తర్వాత సిస్టమేటిక్గా ఫాలో కానని చెప్పేసి భారతదేశ ప్రజలకి ఒక రాజ్యాంగం గ్రంథం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలిగించారు. మరి ఆ రాజ్యాంగాన్ని మీరు తుంగలో తొక్కుతూ ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థకు ఒక అధికారం ఉంటుంది, రెవెన్యూ చట్టానికి ఒకటి ఉంటుంది, జిల్లా కలెక్టర్ గారికి ఒక హోదా ఉంటుంది. మరి వీరందరూ ఈ సిస్టమ్ అంతా తప్పు చేస్తే ఈ తప్పును సరిచేసేది ఎక్కడ? రాజకీయ నాయకులు కావచ్చు, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అధికారులు కానీ వీళ్ళందరూ తప్పు చేస్తే ఈ సిస్టమ్ని సెట్ చేసేది ఒక కోర్టు అనేది ఉంటుంది. ఆ కోర్టుకే ఈరోజు రక్షణ లేకపోతే ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేది కూడా మేము ఈ భారతీయ భీమసేన సంఘం తరపున మేము బాధాకరంగా భావిస్తున్నాం. అంతేకాకుండా ఇలాంటివన్నీ జరుగుతాయని చెప్పేసి ముందుగానే ఊహించి మాన్యశ్రీ కాన్సీరామ్ గారు ఈ బహుజనుల కూడా పెత్తందారి వ్యవస్థ నుంచి కాకుండా పేద వర్గాలు, వెనుకబడిన ఓసీలకు, వెనుకబడిన బీసీలకు, వెనుకబడిన ఎస్టీలకు, వెనుకబడిన సామాజిక వర్గాలకి, ఎస్సీ ఎస్టీ మొత్తం అన్ని సామాజిక వర్గాలకి రాజ్యాధికారంలోకి వెళితేనే వీళ్ళ హక్కులు కాపాడుకోగలరు, రాజ్యాధిక పార్లమెంటు అసెంబ్లీలోకి వెళితేనే వీళ్ళ జాతులను కాపాడుకోగలరు అని చెప్పేసి భావనతో బహుజన సమాజ్ పార్టీ ద్వారాగా ఉత్తరప్రదేశ్లో కుమారి మాయావతి గారిని 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత ఎవరికైనా ఉంది ఈ భారతదేశంలో అంటే మన మాన్యశ్రీ కాన్సీరామ్ గారికి దక్కుతుంది. అలాంటి అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి కాన్సీరామ్ గారి బహుజన రథాన్ని మరీ ముందుకు తీసుకుపోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి వేల సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి బహుజనులు మరీ ఏకతాటిగా రావాలి. మన హక్కులు బిచ్చమెత్తుకుంటే రావు, మనం పోరాడి తెచ్చుకుంటేనని చెప్పేసి మాన్యశ్రీ కాన్సీరామ్ గారు గళమెత్తి ఈ భారతదేశానికి తెలియజేశారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి జీరో బ్యాలెన్స్ ఎవరైతే అట్టడుగునున్నటువంటి జాతులకి రాజ్యాధికారం ద్వారాగా రూపాయి పెట్టుబడి లేకుండా అసెంబ్లీలోకి ఎలా వెళ్ళాలో ఈ భారతదేశానికి మన రాజ్యాధికార రథాన్ని ముందుకు నడిపించే విధంగా ప్రతి ఒక్కరికి రుచి చూపించిన వ్యక్తి, గొప్ప వ్యక్తి, త్యాగశీలి, కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి తనకంటూ ఫ్యామిలీ నిస్వార్థంగా సేవ చేసినటువంటి వ్యక్తి మాన్యశ్రీ కాన్సీరామ్ గారు. ఈరోజు ఆయన మరణించిన విధంగా మనమందరము 2 నిమిషాలు మౌనం పాటించు ఈ మీడియా మిత్రులకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.